ఈరోజు రాజీవ్ రహదారి ఎలివేట్ కారిడార్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి నాతో పాటు హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు, ఆర్అండ్బి శాఖ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ప్రభుత్వ సలహాదారుడు హర్కర వేణుగోపాలరావు గారు, వేం నరేందర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు గారు, కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ గారు, శాసన మండలి సభ్యులు రఘోత్తం రెడ్డి గారు, చాలామంది ప్రజాప్రతినిధులు, ఈ ప్రాంత ప్రజలు, ఆర్అండ్బి శాఖ అధికారులు, అదేవిధంగా హెచ్ఎండిఏ అధికారులు, మున్సిపల్ శాఖ అధికారులు, ఇతర సిబ్బంది అందరూ కలిసి, ఆర్మీ అధికారులు కూడా, సోమశేఖర్ గారు మీరు కూడా వేదిక, ఆర్మీ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొని దాదాపుగా 40 సంవత్సరాల నుంచి హైదరాబాదు నగరమే కాదు, రంగారెడ్డి జిల్లాలో భాగమైన కుత్బుల్లాపూర్, మేడ్చల్ ప్రాంతాలతో పాటు మెదక్ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లాలో మంచిర్యాల ప్రాంతానికి ఎంతో ఇబ్బందికరంగా గంటల కొద్దీ ట్రాఫిక్ జామ్లలో ఉక్కిరి బిక్కిరైతుంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యలో సత్సంబంధాలతో సమస్యను పరిష్కరించుకోకుండా గత ప్రభుత్వం ప్రజల యొక్క అవసరాన్ని కూడా మర్చిపోయి కేంద్రంతో గిల్లి కజ్జాలు పెట్టుకొని ఈ ప్రాజెక్టును పక్కన పడేసింది. మేము అధికారం చేపట్టిన ఎంబడే మా అధికారులతో మాట్లాడి, ఎందుకు అంటే గతంలో ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నోసార్లు నేను కేంద్ర ప్రభుత్వానికి ఈ విషయాన్ని తెలపరచడం జరిగింది. రక్షణ శాఖ మంత్రి గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. కంటోన్మెంట్ బోర్డు సమావేశాలలో కూడా బోర్డు అధికారులతో చర్చించడం జరిగింది. అదేవిధంగా డిఫెన్స్ కమిటీ మెంబర్గా ఆ సమావేశాలలో కూడా ఈ అంశాలను ప్రస్తావించినప్పుడు కేంద్ర ప్రభుత్వానికి రక్షణ శాఖకు సంబంధించిన అధికారులు గత మీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి సరైన విధంగా లేక కేంద్ర ప్రభుత్వంతో సరైన సంప్రదింపులు జరపకపోవడం వల్ల ఈ సమస్య పరిష్కారం కావడం లేదని నా దృష్టికి తెచ్చింది. మేము బాధ్యత తీసుకున్న ఎంబడే అధికారులను పిలిచి సమీక్షించి ఈ అంశాలను అన్నిటినీ తీసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారిని కలిసి ఈ ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యత, ప్రజల యొక్క అవసరము, వీటన్నిటిని వారికి సంపూర్ణంగా వివరించడం జరిగింది. ఆ సందర్భంగా వారు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని, కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా రక్షణ శాఖ వికారాబాదులో పూడూరు దగ్గర నేవీ విభాగానికి సంబంధించిన భూముల కేటాయింపులో కూడా రాష్ట్ర ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోకపోవడము, అదేవిధంగా చాంద్రాయణగుట్ట ప్రాంతంలో ఉన్న రక్షణ శాఖ ఆధీనంలో ఉన్న భూములను కూడా లీజ్ రెన్యువల్ చేయకుండా కేంద్ర ప్రభుత్వాన్ని, రక్షణ శాఖను ఇబ్బంది పెట్టి ఈ సమస్యల్ని పరిష్కరించుకోకుండా జటిలం చేస్తున్నారని చెప్పి మంత్రులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కూడా మేము కలిసినప్పుడు వారు గతంలో డిఫెన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడే కంటోన్మెంట్ బోర్డు ప్రాంతంలో రోడ్లను ఆర్మీ అధికారులు మూసేస్తే కూడా వారు ప్రజల అవసరానికి ఆ రోజు రోడ్లను తెరిపించినప్పుడు కూడా ఈ అంశాలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం వల్ల ఈ సమస్యలన్నీ కూడా దీర్ఘకాలికంగా వాయిదా పడుతూ వస్తున్నాయని చెప్పి వారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రధానమంత్రి, రక్షణ శాఖ మంత్రి, అదేవిధంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారితో కలిసి మాట్లాడిన తర్వాత ఈ పనుల సాధనలో రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం గతంలో కొట్టొచ్చినట్టుగా నా దృష్టికి వచ్చింది. అందుకే అధికారులను పిలిచి సమీక్షించి తక్షణమే కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖకు సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఒక అడుగు ముందుకు వేసి పూడూరులో 2900 ఎకరాల భూమిని తక్షణమే నావీ అధికారులకు అప్పజెప్పడం జరిగింది.
అదేవిధంగా ఇమరాత్ భూములను కూడా దాదాపుగా 2400 ఎకరాల భూములను కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పి, రక్షణ శాఖ అంటే దేశ భద్రతకు సంబంధించింది, రాజకీయాలకు తావు ఉండకూడదు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఘర్షణాత్మకమైన వైఖరి అవలంబిస్తే చివరగా ప్రజలే నష్టపోతారు అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి సహకరించి దేశ రక్షణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి రాజకీయాలకు తావు ఇవ్వదు అని చెప్పి మా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఆ భూములను అప్పచెప్పడం జరిగింది. మొదటి అడుగు మేమేసి కేంద్ర ప్రభుత్వానికి సహకరించి, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మాకు సహకరించండి, ఈ ఎలివేటర్ కారిడార్స్ కట్టకపోతే రంగారెడ్డి జిల్లాలో మేడ్చల్, కుత్బుల్లాపూర్ ప్రాంతం అభివృద్ధి ఆగిపోతుంది. ఈరోజు హైటెక్ సిటీ ప్రాంతంలోనూ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ప్రాంతంలోనూ IT కంపెనీలు రావడం, అక్కడ భూముల విలువలు పెరగడం, అక్కడ భూముల విలువ 100 కోట్లకు చేరడం మనం కళ్ళతో చూసినాం. ఇవాళ మేడ్చల్ ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలి అని అంటే ఈ ఎలివేట్ కారిడార్ పూర్తి కావాలి. తద్వారా ఆ ప్రాంతంలో కూడా అభివృద్ధి వస్తుంది, IT కంపెనీలు వస్తున్నాయి, భవిష్యత్తులో ఫార్మా కంపెనీలు కూడా పెట్టుబడులు పెట్టడానికి వస్తాయనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించి ఈ భూముల సేకరణ కోసం వారికి విజ్ఞప్తి చేస్తే కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించడానికి ముందుకొచ్చి ఈ భూములను మనకు అప్పచెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నా.